హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు శంకరమఠంలోని సౌందర్యలహరి పారాయణ జరిగిందండి. ఇవాళ శంకర జయంతి. ఆ సందర్భంగా సౌందర్యలహరి పారాయణ చేయించారు. ముత్తైదులందరూ చక్కగా భారీ ఎత్తున వచ్చారు. మన కృష్ణవేణి గారు ఆవిడ ఆధ్వర్యంలో అందరూ కూడా చాలా బాగా పారాయణ చేయించారు. శంకరమఠం సెక్రటరీ అచ్యుతరామయ్య గారు సతీమణి వాళ్ళందరూ కూడా చాలా బాధ్యతగా దగ్గరుండి ప్రతి ఒక్కరికి చాలా బాగా చేయించారు. మధ్య మధ్యలో చదువుతుంటే ఫ్రూట్స్ అవి ఇవ్వడం అన్నీ కూడా చేశారండి. చాలా బాగా జరిపించారు. ఈ ప్రోగ్రాము మామూలుగా జరగలేదు. మన శంకరాచార్యులు వారు విజయేంద్ర సరస్వతి స్వామీజీ వచ్చినప్పుడు ఇలాగే కన్నుల వైకుంఠంలా ఉండేది. చాలా ఆనందం అనిపించింది. సౌందర్యలహరి పారాయణ అయిపోయాక అందరికీ భోజనాలు విందు ఏర్పాటు చేశారు. అలాగే అమ్మవారికి మంగళహారతి పాడుతున్నారు. మంగళహారతి ఇస్తున్నాము అందరము. చాలా బాగా జరిగిందండి. అమ్మవారి కృప మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ చూసి ఆనందించండి.